మంగళగిరికి వచ్చేందుకు IT సంస్థలు, ఇతర కంపెనీలు ఆసక్తి చూపిస్తున్నాయని, భవిష్యత్తులో యాభై వేల మంది పనిచేసేందుకు అవకాశం ఉందని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. మంగళగిరి నియోజకవర్గ వ్యాప్తంగా చేపట్టిన పలు అభివృద్ధి పనులపై ఉండవల్లి నివాసంలో అధికారులతో మంత్రి లోకేష్ సమీక్షించారు. వివిధ పనుల పురోగతిని అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ మంగళగిరికి IT, non IT కంపెనీలు వచ్చేందుకు ఆసక్తి చూపిస్తున్నాయని, ఇందుకు అవసరమైన మౌలిక వసతుల కల్పనపై అధికారులు దృష్టి సారించాలని సూచించారు. మంగళగిరిలో వివిధ ప్రభుత్వ భూముల్లో దశాబ్దాలుగా నివసిస్తుంటున్న వారికి రెండో విడతలో రెండు వేల ఇళ్ల పట్టాల పంపిణీకి చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా అధికారులను ఆదేశించారు. మిగిలిన ఇళ్ల పట్టాల అంశంలో చేపట్టాల్సిన చర్యలను వేగవంతం చేయాలని స్పష్టం చేశారు. ప్రజలు నివసించేందుకు అనుకూలంగా వివిధ ప్రాంతాల్లో నియోజకవర్గ వ్యాప్తంగా పదివేల టిడ్కో ఇళ్లను నిర్మించాల్సిన అవసరం ఉందని, ఇందుకు అవసరమైన స్థల సేకరణపై అధికారులు దృష్టి సారించాలని మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు.